అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రతిరోజు కల్లో ఊహించుకునే మీకు నచ్చిన స్త్రీతో ఈరోజు మీరు మనసులోని మాట మాట్లాడతారు. మీరు వారిని ఇష్టపడుతున్నారనే విషయాన్ని వారితో చెబుతారు. ఈరోజు మీకు అన్ని మంచి విషయాలు జరుగుతాయి. తొందరపాటు మాత్రం ఈరోజు చేయకండి. మీ భావాలను నియంత్రించుకోండి. ఇంటర్వ్యూలలో విజయవంతులు అవుతారు. వ్యాపారం బలంగా చేస్తారు. మంచి వేగంతో కదులుతారు. వ్యవస్థ బలోపేతం అవుతుంది. ఆరోగ్యం బాగుపడుతుంది. ఈ రాశి వారైతే ఎవరైతే ఇంటర్వ్యూలలో విజయం సాధించాలనుకుంటున్నారో, ఉద్యోగంలో మంచి ప్రతిఫలం సాధించాలనుకుంటున్నారో, తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరుని తీసుకొని చక్కగా కుడి చేతి కంకణానికి 4 సార్లు సంకటహర గణేష స్తోత్రము పఠించుట వల్ల అప్పుడు మాత్రం కట్టుకోండి. అలా చేయటం వలన ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుంది. నిరుద్యోగ సమస్య అనేది తొలగించటానికి పరిహారం చాలా బాగా ఉపకరిస్తుంది. ఇక ఈ రాశి వారు విద్యార్థులు ఎవరైతే విద్యలో ఉన్న ఆటంకాలను తొలగించుకోవాలనుకుంటున్నారో వారు రావి చెట్టు కింద 7 సార్లు ఉదయం పూట ప్రదక్షిణం చేయాలి. సూర్యుడు రాకమునుపే చేసిన తర్వాత రావి చెట్టు కింద కుంకుమ పసుపుతోటి అమ్మవారికి పూజలు సమర్పించినట్లయితే, సరస్వతి మాతకు పూజలు సమర్పించినట్లయితే దోష నివారణ జరిగి వారు చదువులో బాగా ముందుకు సాగగలుగుతారు. వారి మేధస్సుకు పదును పెట్టడం అనేది జరుగుతుంది. వారికి ఉన్న దోషాలు కూడా నివారణ అయిపోతాయి. అయితే కోపం కారణంగా ఈరోజు మీకు నష్టం జరుగుతుంది. కాబట్టి కోపాన్ని నియంత్రించుకోండి. శత్రువుల నుండి మీకు ఏ విధమైనటువంటి హాని జరగకుండా ఉండాలంటే ముత్తపు శంఖాలు 2 తీసుకొని వాటిని నిప్పుల్లో వేసి కాల్చండి. అప్పుడు మాత్రం శత్రువుల గురించి ఆలోచించుకోండి. ఇలా చేస్తే గనక మీకు శత్రువుల నుండి ఎటువంటి హాని అనేది దరిచేరదు. ఇక ఈ రాశి వారైతే ఈ కొన్ని విషయాలలో చాలా మెలకువగా ప్రవర్తించాలి. అజాగ్రత్త అనేది ఉండకూడదు. అనారోగ్య సమస్యలను తొలగించుకోవడానికి మరి ఈరోజు ఆసుపత్రులను సందర్శించాల్సి ఉంటుంది. రోగులకు మీరు ఈరోజు రొట్టె మరియు పాలను అందించండి. ఇలా చేసినట్లయితే మీకు దోష నివారణ జరిగి ఆరోగ్యంలో మెరుగుదల రావడం అనేది జరుగుతుంది. రాశి వారికి చాలా శుభప్రదంగా అయితే ఉంటుంది. ఇక అనారోగ్య సమస్యలతో వేధిస్తున్నటువంటి వారికి అయితే మందులను సేకరించాలి. యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయాలి. మేలు కలుగుతుంది. లక్కీ సంఖ్య 55, లక్కీ కలర్ మరియు ఆవాలు. తర్వాత వినాయకునికి పూజలు సమర్పించండి, అన్నదానం చేయండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.